ఆర్టీఏ చెక్ పోస్టులపై ఏసీబీ రైడ్స్, రాష్ట్రంలో పన్నెండు చోట్ల తనిఖీలు, లెక్కల్లో చూపని నాలుగు పాయింట్ పద్దెనిమిది లక్షల స్వాధీనమాట. అశ్వరావుపేట ఆర్టీఏ చెక్ పోస్టులో తనిఖీలు చేస్తున్న అధికారులు. ఇక చూడు, ఒక్కటా రెండా లక్షలు. నిజంగా చెప్తున్నా, వీళ్ళు ఆర్టీఏ అధికారులైనా ఎవరైనా మిగతా అధికారులైనా వీళ్ళు లెక్కల్లో చూపుతలేరు అంటే ఆ ధనం ఎక్కడి నుంచి వచ్చింది? ఫస్ట్ ఆర్టీఏ ఆఫీస్లో ఈ ధనం ఎక్కడి నుంచి వచ్చింది? దీన్ని చూడండి మిత్రులారా. అసలు ఆర్టీఏ ఆఫీస్కు డబ్బులు ఎందుకు వస్తాయి? ఆర్టీఏ ఆఫీస్లో మొత్తం ఆన్లైన్ చలానే కడుతుంటారు ఎక్కువ మొత్తంలో. ఆన్లైన్ చలానా కట్టినప్పుడు ఆర్టీఏ ఆఫీస్లో ఇంత భారీ మొత్తంలో అమౌంట్ ఎందుకు వచ్చినాయి? మళ్ళా టబ్బులలో పెట్టి చూడండి, అగో వెతుకుతుంటే టబ్బులల్లో వెతుకుతున్నాయి. కింద టబ్బులల్లా, చెత్తకుండి టబ్బులల్లా ఏడ పడతా కాడ దగ్గర దగ్గర ఎంత లేదన్నా నాలుగు లక్షల పద్దెనిమిది వేల పైచిలకు అమౌంట్ దొరికింది. అంటే చూడండి, ఈ యొక్క ఈ యొక్క పన్నెండు చోట్ల ఏసీబీ రైడ్స్ ఆడితే ఇంత దొరికినాయి అంటే రాష్ట్రంలో ఉన్న ఆర్టీఏ ఆఫీసులల్లా దొరకబడితే ఎన్ని కోట్ల వరకు దొరకవచ్చు, ఎంత అవినీతి నడుతుందో మీరు ఒకసారి చూసే ప్రయత్నం చేయండి మిత్రులారా. చూడండి, ఒకసారి ఆలోచన చేయండి. ఒక పన్నెండు ఆర్టీఏ ఆఫీసులలోనే వీళ్ళు రైడ్స్ చేస్తే నాలుగు లక్షల పద్దెనిమిది వేల పైచిలకు అమౌంట్ దొరికింది. రాష్ట్రంలో ఉన్న జిల్లాలలో ఉన్న అన్ని ఆర్టీఏ ఆఫీసులల్లో ఏసీబీ రైడ్స్ నడిస్తే ఎన్ని ఎన్ని కోట్లు బయటపడతాయి, ఎంత కుంభకోణం బయటపడుతుంది చూడండి. ప్రతిదీ లంచమే, ప్రతిదీ లంచమే. లంచం లేకుండా పం కంచం కూడా కదులుతట్లేదు ఈ రాష్ట్రంలో. లంచానికి అధికారులు ఎగబడ్డారు. ఆర్టీఏ అధికారులు ఏమి, ఈ రెవెన్యూ అధికారులు ఏమి, రిజిస్ట్రేషన్ శాఖ ఏమి, ఈ ఈ పెద్ద పెద్ద ఈ భారీ మొత్తంలో గవర్నమెంట్కి పోయే ఏదైతే ఇన్కమ్ ఉన్నాయో దాంట్లో భారీ తిమింగలాలు ఉన్నాయి. భారీ తిమింగలాలు ఎంత పడితే అంత దోస్తున్నాయి. పెద్ద పెద్ద బడాబాబులను చేతుల్లో పెట్టుకొని వాళ్ళకు నెల నెల కమిషన్లు ఇచ్చుకుంటూ వాళ్ళను పోషించుకుంటూ ప్రజల దగ్గర నుంచి లంచాల రూపంలో అది లేదు ఇది లేదు, ఒక కాగితం లేదంటే ఇంకో కాగితం లేదు, ఇంకో కాగితం లేదంటే ఇంకో కాగితం లేదని చెప్పి ప్రజల దగ్గర నుంచి ఎక్కువ మొత్తంలో డబ్బులు వసూలు చేసుకుంటా పెద్ద పెద్దలను పోషించుకుంటా వీళ్ళు లంచాలకు ఎగబడి ప్రజల సొమ్ములను అప్పనంగా దొబ్బుకొని వీళ్ళు బిల్డింగ్లు అపార్ట్మెంట్లు కడతా ఉన్నారు. నేను ఒకటి అడుగుతా ఉన్నా, ఈ ఆర్టీఏ ఆఫీసులు అయినా కానీ, రిజిస్ట్రేషన్ స్టాంప్ డిపార్ట్మెంట్లు అయినా కానీ, రెవెన్యూ దాంట్లో అయినా కానీ మనీ ఎందుకు ఉంటుంది? లిక్విడ్ క్యాష్ ఎందుకు వస్తుంది? లిక్విడ్ క్యాష్ ద్వారా ఏం పని ఇవి ఈ ఆఫీసులలో? ఏ కస్టమర్ అయినా కానీ ఆన్లైన్లోనే చలానా కడతాడు. ఒకవేళ కట్టలేని పొజిషన్లో ఉంటే బ్యాంకులో డీడీ ఇస్తాడు.
అంతేగాని డైరెక్ట్ ఆన్లైన్లో ఉన్న చలానా కట్టకుండా ఆఫీసర్కి అయితే ఇవ్వడు కదా, పైసలు పట్టుకోపోయి నువ్వు కట్టు అని చెప్పి అయితే ఇవ్వడు కదా. మరి అలాంటప్పుడు ఈ ఆర్టీఏ ఆఫీస్లో ఇంత మొత్తంలో అమౌంట్ ఏ నుంచి వచ్చింది? మీరు ఒకసారి ఆలోచన చేయండి ప్రజలారా. ఇంత మొత్తంలో ఆలోచనలా చేయండి. ఇంత మొత్తంలో అమౌంట్ వచ్చింది అంటే ఏ రకంగా తీసుకుంటున్నారు వీళ్ళు? మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఎక్కువ మొత్తంలో రెవెన్యూ శాఖ, రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్ శాఖ, ఆర్టీఏ మూడే అవినీతి తిమింగలాలు ఇవి. వీళ్ళను పట్టుకొని ఎక్కడెక్కడ ఉన్నారో అందరినీ ఇండ్లల్లో సోదాలు చేస్తే వేల కోట్లు బయటపడతాయి, వేల కోట్లు. ప్రజలారా చూడండి, ఒక్కటా రెండా ఎంత దోపిడీ, మీ మీ ధనాన్ని ఎంత దోపిడీ చేస్తున్నారో చూడండి. అయ్యా ఏసీబీ అధికారులారా, వీళ్ళ దాంట్లో కాదు, భూపాలపల్లిలో ఉన్న ఎస్ఆర్ఓ ఆఫీస్లో కూడా సోదాలు చేయాలి. ఎందుకు అంటే ఎస్ఆర్ఓ ఆఫీస్లో అవినీతి తిమింగలం ఒకటి ఉన్నది. ఎంత పడితే అంత చేతికి అంత అందినంత దోసుకొని పోతూ ఉన్నది. దాన్ని కూడా మీరు ఒకసారి రైడ్ చేయాలి. ఒకసారి రైడ్ చేసి వాళ్ళ మీద ఒకసారి కఠిన చర్యలు చూడాలి. ఎందుకు అంటే చూడండి మిత్రులారా, రిజిస్ట్రేషన్ స్టాంప్ స్టాంప్స్ అండ్ శాఖలో ఎక్కువ మొత్తంలో ఎంత వర్తకంత ఎంత వర్తకంత దోసుకునే అడ్డు అదుపు లేదు. ఏమైందంటే ఇష్టం ఉన్న కాడ చెప్పుకో అని మాట్లాడతారు. నువ్వు ఏనైనా చెప్పుకో, కొంచెం మరకబడ్డా బండి రిజిస్ట్రేషన్ చేయడు. అదేవిధంగా ఎగ్జామ్లో ఫెయిల్ అయితే కూడా చేయడు. ఒక లైసెన్స్ అప్లై చేస్తే ఆర్టీఏ ఆఫీస్లో చలానా మనం కట్టే చలానా కాకుండా మిగతా మూడు వేలు మూడు వేల ఐదు రూపాయల ఖర్చు వస్తూ ఉన్నది. అది ఏడికి పోతుంది సొమ్ము అంతా? Four wheeler, three wheeler, two wheeler ఈ మూడు రిజిస్ట్రేషన్ చేస్తే ఒక ఆరు వేల రూపాయల ఖర్చు వస్తుందట చాలామంది పబ్లిక్ చెప్తా ఉన్నారు. మరి ఆ ఆ సొమ్ము అంతా ఎడబోతుంది? లర్నింగ్ అప్లై చేస్తే ఐదు వందల యాభై రూపాయల చలాన్ వస్తుంది ఆన్లైన్లో. లైసెన్స్ అప్లై చేస్తే పదిహేను వందలు పద్దెనిమిది వందలు వస్తుంది త్రీ వీలర్ అయితే, ఫోర్ వీలర్ అయితే. మరి ఈ అంత అమౌంట్ చలాన్ కట్టింది కాకుండా మిగతా అమౌంట్ ఎవరి దగ్గర పోతున్నది, ఏడబోతున్నది? మీరు ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా. ఆలోచన చేసి మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే ఈ రోజులల్లా మనోడే మనల్ని మోసం చేస్తున్నాడు నవ్వుకుంటా, మనోళ్ళే మనల్ని ముంచుతాడు, నవ్వుకుంటా నవ్వుకుంటా తీసుకుపోయి మనల్ని గంగలో కొట్టుకో గంగలో దొబ్బుతాడు, వెన్నుపోటు పొడుస్తాడు. దిమాకు ఇప్పుడు ఈ ఈ రోజులలో దిమాకు నా తలకే చుట్టూరు ఉండాలి, కళ్ళు తల చుట్టూరు ఉంటేనే బతకగలుగుతాం. ఇలాంటి తిమింగలాలు ఉన్నంతసేపు మన ప్రజాస్వామ్యం మొత్తం దోసుకుంటూనే పోతూ ఉంటారు. చూస్తూనే ఉండండి. ఇట్లాంటి విషయాల మీద ఇంకా మనం అనాలిసిస్ చేస్తూనే ఉందాం.
ఏసీబీ అధికారులారా, జయశంకర్ భూపాల్పల్లిలో చెక్ చేయండి. మీరు జయశంకర్ భూపాల్పల్లిలో ఉన్న అధికారుల మీద మీరు ఒకసారి ఫోకస్ పెట్టండి. జయశంకర్ భూపాల్పల్లిలో ఉన్న ఎస్ఆర్ఓ ఆఫీస్లో ఫోకస్ పెట్టండి. జయశంకర్ భూపాల్పల్లిలో ఉన్న ఆర్టీఏ ఆఫీస్లో ఫోకస్ పెట్టండి. జయశంకర్ భూపాల్పల్లిలో ఉన్న పోలీసు బాస్ల మీద మీరు ఫోకస్ పెట్టండి. రెవెన్యూ అధికారుల మీద ఫోకస్ పెట్టండి. ఫుడ్ ఇన్స్పెక్టర్ల మీద ఫోకస్ పెట్టండి. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ మీద ఫోకస్ పెట్టండి. వీళ్ళందరూ పెద్ద పెద్ద తిమింగలాలు, ఏర్పడని తిమింగలాలు. పైన పటారం లోన లోటారం అన్నట్టు మీద మంచిగా బొట్టు పెట్టుకొని మంచిగా శారదంగా కూర్చుంటారు. వెనక చేసేది వెనక చేస్తూనే ఉంటాంటారు. వీళ్ళ మీద ఒక్కసారి నదరేయండి. నదరేసి వీళ్ళ ప్రజలకు వీళ్ళ పోరు నుంచి విముక్తి చేసే ప్రయత్నం చేయండి అయ్యా. మీరు ఈ జయశంకర్ భూపాల్పల్లిని ఒకసారి పట్టించుకోండి. ఫస్ట్ పట్టించుకొని మీ ఎడమ కన్ను కుడి కన్ను ఏర్పాటు చేసి వీళ్ళని ఒక చూపు చూడుర్రి. వద్దన్నా.